Hi hello friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఇక్కడైతే పులిహోర పచ్చడికి అయితే అన్నీ అయితే ప్రిపేర్ చేసుకొని అయితే పెట్టేసుకున్నా. పల్లీలు, శనగపప్పు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, వెల్లుల్లి, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, మిరియాలు అండ్ చింతపండు పులుసు అయితే రెడీ పెట్టేసుకున్నా ఫ్రెండ్స్. ఇక్కడైతే కడాయి అయితే పెట్టేసుకున్నా. ఇప్పుడు కడాయిలో అయితే అన్నీ అయితే ఒక్కొక్కటి అయితే వేసేసుకోవాలి. అవి అయితే మంచిగా అయితే వేయించుకోవాలి ఫ్రెండ్స్.
ఇంత పొద్దు పొద్దున్నే ఈ సవరలీలను నా మీద పోయడానికి సాహసం చేసింది ఎవరు?
ఇప్పుడు పోపు దినుసులు అయితే అన్నీ అయితే ఒకటేసారి అయితే వేసేసిన ఫ్రెండ్స్.
సేనాపతి గారు, మీరు ఇంత భారీగా ఉన్నారు కదా, నేను ఈయనలా పడితే చిన్నదానిగా
ఇవి అయితే మంచిగా వేగాలి. కొంచెం ఒక 1 సెకండ్ 2 సెకండ్స్ అలా వేయించేసుకొని నెక్స్ట్ అన్నీ అయితే అలానే యాడ్ చేసేసుకోవాలి. మంచిగా అయితే రెడీ చేసిన ఫ్రెండ్స్, బాగుంది.
బోలి, వీళ్ళు ఏ విధంగా అయితే చూడలేరో అదే విధంగా వీళ్ళకి నీ మాటలు కూడా అర్థం కావు, తెలిసిందా?
తినేసినాం నైట్. ఇప్పుడు మళ్ళీ మార్నింగ్ కూడా ఉందన్నమాట. మనకు 2-3 డేస్ వరకైనా పులిహోర అనేది బాగుంటుంది.
నేను అసలేమీ చేయలేదు బాబాయ్.
ఇప్పుడైతే పల్లీలు అయితే వేసేసుకున్నా ఫ్రెండ్స్.
తనే జారి పడిపోయింది.
ఎక్కువ క్వాంటిటీ అయితే ఏం చేయలేదన్నమాట, తక్కువనే చేసిన.
చాలు, మాట్లాడు.
ఒక 3 డేస్ వరకు, 2 డేస్ వరకు అలా అయితే చేసిన అనమాట.
మహారాజు గారి ప్రేమ గారాబం లేకుండా ప్రధానమంత్రి వెళ్ళే సమయం ఆసన్నమైంది.
ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడైతే శనగపప్పు అయితే వేస్తున్నా. ఇవన్నీ అనేది ఫ్లేమ్
బాబాయ్
అడవిలోకి మన సైనిక స్థావరాలున్నాయి కదా, అక్కడికి.
అనేది చిన్నగా పెట్టేసుకొని వేయించేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మాత్రం మాడిపోతుంది ఫ్రెండ్స్.
మమ్మల్ని నమ్ముకొని బాబాయ్, మీరెందుకు ఇలా అంటున్నారు? బోలి మన కుటుంబంలో ఒక సభ్యురాలు కదా.
ఇప్పుడు ఎండుమిర్చి, వెల్లుల్లి అయితే వేసేసుకున్నా ఫ్రెండ్స్.
మన కుటుంబంలో ఎవరైనా దారి తప్పుతున్నారని తెలిస్తే వాళ్ళని క్రమశిక్షణలో పెంచడానికి గురుకులంలో లేదా సైన్యంలో చేర్చుతారు.
మంచిగా అయితే కలిపేసుకోవాలి.
నేను కూడా ఇప్పుడు అదే చేస్తున్నాను.
బోలి, నువ్వేం దిగులు పడకు. నేను నాన్నగారితో మాట్లాడి బాబాయ్ని ఒప్పించమంటాను.
ఇలా ఎప్పుడైనా తినాలి ఫ్రెండ్స్, ఓకేనా.
లేదు, నువ్వు మీ బాబాయ్ మాటలు నాకు వెక్కిరిస్తున్నావా?
ఊకే కూరగాయలంటే ఇబ్బంది అనిపిస్తుంది, తినాలనిపిస్తలేదు.
నువ్వు నన్ను క్షమిస్తావు కదా బోలి?
అందుకోసమే అనేసి ఇలా అయితే పులిహోర పచ్చడి అయితే చేసిన అనమాట.
నేను మా బాబాయ్ మాట ధిక్కరించి ఆయన్ని అవమానించాను.
మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన కదా, ఇక్కడైతే చేసేసుకున్నాం.
వద్దు, నువ్వు అలా మాట్లాడొద్దు దేవ్జాని.
పచ్చిమిర్చి అయితే వేసేసిన ఫ్రెండ్స్.
సేనాపతి బాబాయ్, అలా చేయకండి. ఇదంతా కేవలం అనుకోకుండా జరిగిపోయింది. బోలి అది కావాలని అలా చేయలేదు.
మంచిగా అయితే కలుపుతూనే ఉండాలి ఫ్రెండ్స్, వేయించాలి మంచిగా.
లేదు బలరాం, బోలి ఇప్పుడు చాలా అదుపు తప్పుతుంది.
చిన్న మంట మీద అయితే పెట్టేసుకొని వేయించేసుకోవాలి.
నేను ఇప్పుడే అన్నయ్యను కలుస్తాను.
ఇంట్లోనే సింపుల్గా ఇలా పులిహోర పచ్చడి అయితే రెడీ చేసేసుకోవచ్చు.
అలాగే సైనికులతో మాట్లాడి రేపు ఉదయాన్నే బోలీని అడవికి పంపిస్తాను.
ఒక 1 డేకి కూడా రెడీ చేసుకోవచ్చు. ఎక్కువ తినాలని లేని వాళ్ళు కూడా ఒక 1 డేకి అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట.
బోలి మీద దయ చూపండి.
ఇక్కడైతే కరివేపాకు అయితే వేసేసుకున్న, చిటపటలాడుతుంది.
నేను అడవిలోకి వెళ్ళను.
చేయి మీద అయితే ఇట్లా చిల్లుతుంది అన్నమాట.
ఓహో, నా ప్రియమైన బోలి ఇప్పుడు ఏడవటం ఆపే.
బోగానైతే పెద్దదైతే పెట్టేసిన ఫ్రెండ్స్. అసలు చిన్నదైతే సరిపోతుండే, కానీ కొంచెం వెడల్పు బాగుంది కదా, మంచిగా వేగుతాయి అనేసి అయితే ఇదైతే పెట్టేసుకున్నా.
నీకు అడవికి వెళ్ళాలని లేదు కదా? అయితే నువ్వు సేనాపతి గారి ముందు ఏ విధంగా ఉపయోగపడతావో నిరూపించుకోవాలి.
నెక్స్ట్ పసుపు అయితే వేసేసిన ఫ్రెండ్స్. సాల్ట్ అనేది వేసుకుంటే సరిపోతుంది అన్నమాట, ఇంకా ఏం వేయాల్సిన అవసరం లేదు.
ఈ రోజు ఆ బోలి వల్ల నాకు ఆలస్యం అయిపోయింది. అందరూ ఏమనుకుంటారు?
లాస్ట్లో అయితే చింతపండు రసం అయితే వేసేసుకోవాలి.
సేనాపతిని అయ్యుండి నాకే క్రమశిక్షణ లేదనుకుంటారు. సమయం చాలా విలువైనది.
సాల్ట్ ఇప్పుడు వేస్తే ఏంటిదంటే మంచిగా అన్నిటికైతే బాగుంటుంది అన్నమాట, అన్నిటికైతే అబ్జర్వ్ చేసుకుంటుంది అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్.
ఈ ఉపాయం పనిచేస్తుందంటావా?
ఉపాయం పనిచేసి తీరాల్సిందే.
అప్పుడు మనకు వీటిని తింటుంటే ఆ టేస్ట్ అనేది బాగుంటుంది.
నేను ఈ అడవిలో అస్సలు ఉండను. అక్కడ చాలా మృగాలుంటాయి.
ఇప్పుడైతే చింతపండు పులుసు అయితే వేసేసుకున్నా ఫ్రెండ్స్.
మరైతే నువ్వేంటి మరి?
ఇదైతే తొక్కులాగా అయితే దగ్గరికి అనేది చింతపండు అనేది మంచిగా ఉడకాలన్నమాట.
నేనా? నేను బోలేని.
ఉడికి దగ్గరికి వచ్చిందంటే ఆఫ్ చేసేసుకుంటే కంప్లీట్ పులిహోర పచ్చడి అయితే సింపుల్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్.
అక్కడ ఎవరైనా దాక్కుని ఉంటారంటావా?
ఓకేనా?
వాడు శత్రు దేశపు గూఢచారులు కాదు కదా?
మంచి స్మెల్ అయితే నిండిపోయింది అనమాట.
నేను ఇప్పుడే చూస్తాను.
ఈజీగా అయితే రెడీ చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే ఇలా అయింది ఫ్రెండ్స్. ఓకేనా?
ఇప్పటి వరకు ప్రశాంతంగానే ఉన్నాడు.
మీకు కానీ మా వీడియో నచ్చినట్టయితే please do like, share and subscribe friends.
ఈడుగాలు ఎలా వచ్చాయి?
ఓకేనా?
నా ఖడ్గం ఎగిరిపోతుంది.
Bye bye. మీకు పులిహోర పచ్చడి నచ్చినట్టయితే లైక్ అయితే చేయండి friends. Thanks for watching. Bye bye.